పాతికేళ్లు నిండిపోయిన ఓ పార్థా, ముప్పై ఏళ్ల దగ్గరలో జీవిత మహాప్రస్థానం ఎలా ఉంటుందో చెప్తా విను. ముప్పై ఏళ్లకు దగ్గరయ్యే సమయంలో ఒక యుద్ధం మొదలవుతుంది. నీకెదురుగా కాదు, నీలోనే, నీదిగానే. ఇది నువ్వు ఎంచుకున్న యుద్ధం కాదు, కానీ తప్పనిసరిగా ఎదురయ్యే యుద్ధం. నీ కొత్త కలల్ని గాయపరిచే యుద్ధం. నీలో నువ్వే నిన్ను ప్రశ్నించుకుంటావు. నీ నిర్ణయాలపై అనుమానం కలుగుతుంది. ఇదేనా జీవితం, ఇంతేనా జీవితం అని ప్రతి ఉదయం నీ గుండె తలుపు తడుతుంది. గతం తాలూకు మిగులు తుఫాన్లు, భవిష్యత్తు తాలూకు వెలితి ప్రశ్నలు, ఇవన్నీ ఒకేసారి పడవేసిన పర్వతంలా నీపై కూలిపోతాయి. కానీ ఇదే సరైన వయసు నిలబడడానికి, పడిపోవడానికి, తిరిగి లేచి తడబడడానికి. ఇదే సరైన సమయం గతాన్ని క్షమించుకోవడానికి, భవిష్యత్తును నిర్మించుకోవడానికి. ఇప్పుడే నేర్చుకో అనవసరమైన బంధాల్ని విడిచిపెట్టడం, భయపడకుండా ముందడుగు వేయడం, తప్పుల్ని ఒప్పుకొని తల వంచకుండా నడవడం. ఈ వయసు నీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. నీ డిసిషన్స్ నీ స్థాయిని డిక్లేర్ చేస్తాయి. నువ్వు నీతో చేసే ఈ యుద్ధమే నువ్వేంటో నీకు తెలియజేస్తుంది.